హైదరాబాద్ లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. సికింద్రాబాద్ సెయింట్ మేరీస్ చర్చిలో క్రిస్మస్ సందడి నెలకొంది. అర్ధరాత్రి నుంచే ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు క్రైస్తవ సోదరులు. సికింద్రాబాద్ సెయింట్ మేరీస్ చర్చిలో మూడు భాషల్లో ప్రార్థనలు నిర్వహించనున్నట్లు చెప్పారు చర్చ్ బిషప్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నిన్న రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నుంచే హైదరాబాద్లోని అన్ని చర్చిల్లో కూడా అర్ధరాత్రి నుంచి ప్రార్థనలు జరుపుతున్నారు. మనం చూసుకోవచ్చు, సికింద్రాబాద్లోని సెయింట్ మేరీస్ చర్చిలో ఉన్నాం. ముఖ్యంగా ఈ చర్చి అతి పురాతనమైన చర్చి. దాదాపు పద్దెనిమిది వందల నలభైలో ఈ చర్చిని ప్రారంభించి పద్దెనిమిది వందల యాభైలో పూర్తి చేశారు. అంటే సుమారు దాదాపు నూట ఎనభై సంవత్సరాల చరిత్ర గల చర్చి. ఈ చర్చిలో ముఖ్యంగా తమిళ్, తెలుగు, ఇంగ్లీష్ మూడు భాషల్లో కూడా ఇక్కడ ప్రార్థనలు జరుగుతాయి. ఉదయం ఆరు గంటల నుంచే ప్రార్థనలు మొదలయ్యాయి. ఆరు గంటల నుంచి సుమారు మధ్యాహ్నం వరకు ప్రార్థనలు ఉన్న తర్వాతనే, అంటే ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి ఆ తర్వాత ప్రార్థనలు పూర్తయ్యాకే వీళ్ళు ఉపవాసం విడుస్తారని తెలుస్తుంది.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
ముఖ్యంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చర్చిలు మొత్తం కూడా నిన్నటి నుంచి విద్యుత్ దీపాలతో వెలుగొందుతున్నాయి. హైదరాబాద్ నగరం వ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులు సోదరిమణులు కూడా ప్రార్థనలో పాల్గొని వాళ్ళ క్రిస్మస్ పండుగని ఘనంగా జరుపుకుంటున్నారు. కెమెరా పర్సన్ వెంకటస్వామితో శ్రీధర్, TV nine Hyderabad.